ఏంటిది ఇది?
Water level controller sir. Water level controller, water level controller.
water.
ఇది మోనోబ్లాక్ వాడతాం. ట్యాంక్ నిండిపోతే ఆటోమేటిక్గా ఆన్, ఆటో
ఇది ఇళ్ళకు సంబంధించిందా?
రెసిడెన్షియల్ సంబంధించింది.
రెసిడెన్స్ సంబంధించింది ఇది. ఇది automatic.
Water level control relay అండి ఇది. ఇవి సెన్సార్లు. ట్యాంక్ నిండిపోతే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది, ట్యాంక్ ఎంటీ అయితే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది.
ఎంత కాస్ట్ ఎంత దీనికి?
దీని మోటార్తో మాకు సంబంధం లేదు, ఓన్లీ ఫర్ రిలే అండ్ సెన్సార్లు కలిపి సింగిల్ ఫేస్ వచ్చి 2700, 700 మోనోబ్లాక్.
2000 2700.
ఆ సబ్మర్సిబుల్ వచ్చి 3300 సింగిల్ ఫేజ్. 3 ఫేజ్ అయితే 3800.
ఇప్పుడు పెద్ద మోటార్లు కూడా పనికి వస్తాయి అవి?
పెద్ద మోటార్లు అంటే ఇంట్లో అప్లికేషన్ పెద్ద మోటార్లు ఉన్నాయి, పెద్ద స్టార్టర్లు ఉన్నాయి.
starter
Starter 3 ఫేసా సింగిల్ ఫేసా?
సింగిల్ ఫేస్, 3 పేసెస్ ఉన్నాయి, సింగిల్ ఫేస్ కాదు, 3 పేసెస్కి ఎంత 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 ఇది కాస్ట్ ఎంత అవుతుంది?
3 ఫేస్ అట్లా యూజ్ చేసుకోవచ్చు. 3 ఫేస్కి 3800 చెప్పాను సార్, 3800.
ఇది ఎంత పేస్కి? ఇది వన్ సింగిల్ ఫేస్
ఇది సింగిల్ ఫేస్. ఇదిగోండి రాసి ఉంది ఇక్కడ 240 అని ఉంది. ఆ 3 ఫేస్కి అయితే 415 వోల్ట్స్ అని ఉంటుంది. ఓకే,
అంటే 3 పేస్కి 450. ఎక్కడ?
415, 415 వోల్ట్స్ ఏసీ. అదే సింగిల్ ఫేస్ అంటే 240 వోల్ట్స్. ఎప్పుడు కూడా మనం డిసైడ్ చేసుకునేది సింగిల్ ఫేస్ సప్లై 240 వోల్ట్స్ మనం ఫ్యాన్లకి ట్యూబ్లైట్లకి వచ్చే వోల్టేజ్. అదే 3 ఫేస్ అయితే ఫేస్ టు ఫేస్ వోల్టేజ్ వచ్చేది 440 వోల్టేజ్. ఓకే, మనం 3 ఫేస్ సప్లై ఎక్కువ వాడేది 3 ఫేస్ స్టార్టర్లకు వాడతాం అండ్ లిఫ్ట్లకు వాడతాం. అది సింగిల్ ఫేస్ ఓన్లీ ఫర్ చిన్న ఫ్యాన్లకి, ట్యూబ్లైట్లకి అండ్ చిన్న అగ్రికల్చర్ మోటార్లకి, రెసిడెన్షియల్ మోటార్
ఒక ఫ్యాన్ లేక ట్యూబ్ లైట్ కదా. అగ్రికల్చర్ సంబంధించి ఇప్పుడు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కొక్కటి ఏంటిది అది?
అవన్నీ 3 phase.
అది
3 phase starter sir. 3 phase rice mill ఇండస్ట్రీలకు వాడతారు, స్టార్ అంటారు.
రైస్ మిల్ ఇదా? ఇది
స్టార్ అండ్ డెల్టా స్టార్టర్లు అంటే మీకు ఇన్కమింగ్ ఆర్వైబి ఇస్తాం, output RYB RYB. 3 phase star delta కావాలి. స్టార్ అండ్ డెల్టా అంటే స్టార్టింగ్ కరెంట్ ఎక్కువ తీసుకుంటుంది, తర్వాత డెల్టా కనుక కన్వర్ట్ అవుతుంది. 3 ఫేస్ పెద్ద పెద్ద మోటార్లు ఉంటాయి.
పెద్ద మోటార్ అంటే ఎన్ని హెచ్పికి ఇది?
30 HP sir,
30 హెచ్పికి మనకి వస్తుంది. ఇది ఎంత ఖరీదు ఎంత ఉంటుంది సార్ దీనికి?
32,000 sir.
32. ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా సబ్సిడీలు ఏమన్నా ఉన్నాయా వీటికి?
అది మరి సార్ మా సార్ ఉన్నారు అక్కడ కార్తీక్ గారు, కానీ ఆయన 20 HP.
ఇది దేనికి వాడతారు? 20 HP. ఇది ఎంత ఉన్నది సార్ ఇది?
20 HP వచ్చి 17,000, 17,000 సార్.
దీనివల్ల బెనిఫిట్స్ రైతులకు ఏం బెనిఫిట్స్ ఏంటన్నట్టు?
బెనిఫిట్స్ అంటే మీకు లోపల ప్రివెంటర్ ఉంటుంది, సింగిల్ ఫేస్ ప్రొటెక్షన్ ఉంటుంది, ఆటోలో ఉండాలి ఎప్పుడు కూడా, మాన్యువల్లోని బైపాస్లోనే ఉండకూడదు. ఓకే, దానివల్ల ఏంటంటే ఆటోలో ఉండడం వల్ల సింగిల్ ఫేస్ ప్రొటెక్షన్ ఉంటుంది, అన్ని ప్రొటెక్షన్స్ ఉంటాయి.
అన్ని ప్రొడక్షన్స్ ఉన్నాయి. ఇది ఎంత కాస్ట్ ఎంత అన్నారు?
17,000, 17 అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను సార్, అప్రాక్సిమేట్లీ.
17,000 అప్రాక్సిమేట్లీ. ఇది సార్
అది 15 HP, 10 HP starter వాడతారు సార్.
ఇది 10 HP మోటార్స్కి.
10 HP motor.
ఇప్పుడు రైతులు కామన్గా 3 HP, 5 HP, 7 HP వాడతారు.
సార్ ఇగో ఈ సార్ చెప్తారు.
ఇప్పుడు రైతులు కామన్గా వాడేది 7 HP, 5 HP, 3 HP motors వాడతారు.
first
అంటే మన వ్యవసాయ రైతులకు సంబంధించి వాళ్ళకు ఎంత కాస్ట్ అయితే చెప్పండి.
అవును సార్.
ఇవి ఎంత ఏ ధరకు వస్తుంది వాళ్ళకైతే, వాళ్ళకి ఏం యూజ్ దీనివల్ల?
ఇది వచ్చేటప్పటికి బేసిక్ మోడల్ సార్. అంటే ఫస్ట్ స్టార్టింగ్ మోడల్. ఈ మోడల్ వచ్చి ఈ మోడల్ అందరికీ ఐడియా ఉంది, అందరికీ ఐడియా ఉంది సార్.
ఈ మోడల్ అందరికి ఐడియా ఉంది.
ఇది ఇప్పుడు వరకు ఏం చేసేవారంటే రైతులు ఏం చేసేవారంటే ఇప్పుడు వరకు ఈ మోడల్ తీసుకొని ఒక ఆటో starter బయట తీసుకొని బిగించుకునేవారు. ఈ పైన పెట్టడము లేకపోతే ఒక బాక్స్లో బిగించుకోవడము ఏదో చేసాం, పక్కగా పెట్టేవారు.
పక్కకు ఉండేది గడ్డ.
ఇప్పుడు ఏం చేసామంటే మేమే కంపెనీ నుంచి డిజైన్ చేసాం. ఇప్పుడు లేటెస్ట్గా ఇది లేటెస్ట్గా వచ్చింది సార్. దీని ఇన్బుల్ట్గా ఆటో starter దీంట్లోనే ఇస్తాం. మీకు ఈజీ, ఒకవేళ డోర్ క్లోజ్ చేసినా ఆపరేషన్ అనేది సైన్ చేసుకోవచ్చు. ఈ సైన్ బటన్ వస్తుంటాయి, ఈ బటన్ ద్వారా ఆటో మాన్యువల్ మీరు సెట్ చేసుకోవచ్చు ఏం కావాలన్నది రైతు ఈజీగా. ఎమర్జెన్సీ బటన్ కూడా ఉంటుంది. ఇది ఒక మోడల్, ఇది లేటెస్ట్గా వచ్చింది సార్.
ఇప్పుడు కరెంటు ఉన్నా లేక కరెంటు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి మోటార్స్.
కరెంట్ వచ్చిన వెంటనే ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఫ్యూజ్ రేట్ అంటే కరెంట్ వచ్చిన వెంటనే ఆన్ అవ్వాలా, లేకపోతే ఒక్క నిమిషం తర్వాత ఆన్ అవ్వాలా, 2 నిమిషాల తర్వాత ఆన్ అవ్వాలా అన్నది మనం సెట్ చేసుకుంటాం.
సెట్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఒకే లైన్లో ఒక 4-5 మోటార్లు ఉన్నాయి కదా సార్, 4-5 మోటార్లు ఒకేసారి ఆన్ అయిన అనుకోండి, ఆ బటన్ అనేది సబ్స్టేషన్ మీద పడుతుంది. అది పడకుండా ఒక మోటార్ 1 మినిట్, ఒక మోటార్కి ఇంకో హాఫ్ మినిట్ తీసుకొని ఆన్ చేసుకుంటూ వెళ్తుంది, గ్యాప్ ఇచ్చిన.
ఒక నిమిషం 2 నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఆన్ చేసుకోవచ్చు.
దానివల్ల ట్రాన్స్ఫార్మర్ యొక్క ఎఫిషియన్సీ పెరుగుతుంది, పవర్ క్వాలిటీ పెరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్
అవును సార్, అంతకుముందుకు starter ఒక starter కి ఎంత ఉండేది కాస్ట్? కామన్గా రైతులకు వాడే starter
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి సార్.
అంటే 1000 2000 ఉండేది. మీ దగ్గర కొనటం వల్ల రైతులకు ఏం బెనిఫిట్స్ దీనివల్ల దీంతో?
అంటే క్వాలిటీ సార్, దాని యొక్క ట్రిప్పింగ్ సెన్సింగ్ కానీ ట్రిప్పింగ్ కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది.
ఇప్పుడు మీరు ఎంత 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 కాస్ట్ ఇస్తారు ఇది?
మీకు అరౌండ్ మీకు 2003 నుంచి 2500 ఆ మధ్యలో ఉంటుంది
అంటే ఆ మధ్యలో అంటే దీని ఫిక్స్డ్ రేట్ ఏం లేదా?
ఫిక్స్డ్. అంటే ఎంఆర్పి అయితే
అంటే ఇప్పుడు 5 HP మోటార్కి పనికి వస్తుందా?
ఈజీగా మనకు వస్తుంది sir.
3 HP, 5 HP, 7 HP,
3 HP, 5 HP, 7.5 HP
755 అంటే రైతులకు మంచిగా పనికి వస్తుంది.
రైతులు.
ఇప్పుడు కరెంటు పోయినప్పుడు హెచ్చు తగ్గులు కూడా ప్రాబ్లం ఏమి ఉండదు కదా,
మీకు కరెంటు పోయినప్పుడు హెచ్చు తగ్గులు అన్నది ఇది వేసుకోవాలి సార్. ఫర్ సపోజ్ ఈ ఆటో స్టార్ట్ రేట్ అంటే ఇది ఒక 50 వోల్ట్స్ కన్నా ఎక్కువ డిఫరెన్స్ వస్తే ట్రిప్ చేస్తుంది.
ఇది ట్రిప్ చేస్తుంది. ఇప్పుడు రైతులకు ఏమన్నా మీరు ఏమన్నా సబ్సిడీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయి గవర్నమెంట్ నుంచి మాట్లాడి వాళ్ళకు ఒక 500 1000 రూపాయలు
అంటే ఇప్పుడు గవర్నమెంట్ మాకు సబ్సిడీ మాకు ఏం అవ్వలేదు కాబట్టి మేము ఏం అవ్వలేదు.
ఇప్పుడు 2500 నుంచి 4000 దాకా చిల్లర అయితే అంటారు ఇవి వీటికి, ఈ స్టార్టర్లకి. అంటే సెల్ ద్వారా కామన్గా ఎక్కడో రైతు ఉండి ఆన్ చేసే టెక్నాలజీ ఉంది కదా మీ దగ్గర లేదా?
ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్.
దానికి ఎంత అవుతుంది? అదేది అది ఉందా ఇప్పుడు ఉన్నది ఎక్కడ?
అది 6 ఉంది సార్ ఇక్కడ.
సెల్లో మనం ఎక్కడో విలేజ్లోకి వెళ్ళి ఎక్కడో ఆన్ చేస్తాం, మన హైదరాబాద్ నుండి మన విలేజ్ మోటార్ చేస్తాం. ఇప్పుడు ఇవన్నీ ఇంతేనా సార్? ఇవి
అది ఒక మోడల్ అంటే అది సపోజ్ తర్వాత స్టార్టింగ్ మోడల్ సార్, ఇది మాకు స్టార్టింగ్ మోడల్.
ఈ స్టార్టింగ్ మోడల్ ఇది 2500.
ఆ రేంజ్లో ఉంటుంది సార్ ప్రైస్.
ఆ రేంజ్ కానీ ఫిక్స్ చేసి చెప్పట్లేదు.
ఎంఆర్పి అనేది
ఇప్పుడు రైతులు కొనాలంటే ఎక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు ఇవి?
మనకి ప్రతి నియర్ బై సిటీస్లో అన్ని దుక్కుల్లో డిస్ట్రిబ్యూటర్లు, డీలర్స్ ఉన్నారు సార్.
మొత్తం అన్ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అన్ని దిక్కులు ఉన్నాయి.
అన్ని దుక్కుల్లో అమ్ముతారు సార్. అన్ని దుక్కుల్లో ఆల్ ఓవర్ ఇండియా అన్నీ అయ్యే మోడల్స్
మొత్తం అన్నీ అవేనేవి. ఇప్పుడు రైతు ఒక ఆయనే వరంగల్లో ఉన్నాడు వ్యవసాయం, కానీ హైదరాబాద్కు వచ్చిండు. ఇప్పుడు ఆయన మోటార్ ఆన్ చేసుకోవాలి. ఆ టెక్నాలజీ ఉందా మీ దగ్గర?
ఉంది సార్.
అదే చూపించండి ఒకసారి. ఇదా?
ఇది సార్,
ఇది ఏందన్నట్టు? ఇది
దీన్ని మొబైల్ కంట్రోలర్ అంటారు సార్.
మోటార్. ఇది
ఇది మొబైల్ కంట్రోలర్ సార్. ఇది బేసిక్ వెర్షన్ సార్. ఇది ఓన్లీ మోటార్ని ఆన్ ఆఫ్ చేస్తుంది, కమ్యూనికేషన్ ఇస్తుంది మీకు.
మోటార్ ఆన్ చేసి వాటర్.
లేదు సార్, ఓన్లీ కమ్యూనికేషన్ ఇస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది బేసిక్ వెర్షన్.
ఎంత సార్ ఇది?
ఇది అరౌండ్ 4500 నుంచి 5000 మధ్య, 4500 ఉంటుంది.
4000. దీని పేరేం పేరు సార్?
ఎంపవర్ ప్లస్ అంటారు సార్.
ఎంపవర్ ప్లస్. అన్ని ఎంపవర్ ప్లస్లే ఉన్నాయి. 4000.
ఇది ప్లస్ సార్. ఇది ప్రో, ఇది ప్రో సార్.
అది ప్రో. అది ఎంత ఉన్నది సార్?
ఇది 6500 ఉంటుంది.
6500. ఇప్పుడు దీని దానికి డిఫరెన్స్ ఏంటిది?
ఇది ఏమవుతుందంటే ఓన్లీ ఆన్ ఆఫ్ చేస్తే తప్ప అదే ప్రొడక్షన్ ఇవ్వలేదు. అంటే ఒక ఫేస్ పోయినా ట్రిప్ చేయలేదు. దీనికి అలా కాదు సార్. ఇది ఏం చేస్తుందంటే ఒక ఫేస్ పోతే ట్రిప్ చేస్తుంది, హై వోల్టేజ్ వస్తే ట్రిప్ చేస్తుంది, అండర్ వోల్టేజ్ అయినా ట్రిప్ చేస్తుంది, ప్లస్ డ్రై రన్ వచ్చినా ట్రిప్ చేస్తుంది. అట్ ఏ టైం మీకు కమ్యూనికేషన్ ఇస్తుంది.
అంటే ఇప్పుడు కమ్యూనికేషన్ అంటే సార్, ఇప్పుడు బావిలో వాటర్ అయిపోయినాయి, అయిపోయినప్పుడు ఆటోమేటిక్ ఇది ఆగిపోతుందా?
ఆగిపోతుంది సార్, ఆగిపోతుంది సార్.
మధ్యలో ఉన్నది సగం ఉన్నాయి, ఇంకొక ఫీట్ వరకే వాటర్ ఉన్నాయి, అప్పుడు కూడా కమ్యూనికేషన్ ఇస్తుందా?
అప్పుడు ఇవ్వదు సార్, దానికి వేరే వెర్షన్ తీసుకోండి.
వేరే ఉందా మీ దగ్గర?
అంటే ఇది ఉంది సార్, వాటర్ లెవెల్ కంట్రోల్ అని చెప్పేసి
ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్కి వెళ్ళి నేను వరంగల్లో ఆపరేట్ చేయాలి, నాకు
చేయొచ్చు సార్. మీ మొబైల్ నెట్వర్క్ ఎంతవరకు పనిచేస్తే అంతవరకు.
దానికన్నా చిప్ తీసుకోవాలా? Same number SIM, దానికి ఒకే సిమ్, సిగ్నల్ వేరు వేరు సిమ్తో తీసుకోవచ్చు.
SIM sir లేదు, వేరు వేరు సిమ్స్. ఏది అవైలబిలిటీ సైట్లో ఏ సిగ్నల్ అయితే అవైలబిలిటీ ఉందో ఆ సిమ్ అనేది ఇందులో వేస్తాం సార్. ఈ సిమ్ వేసిన తర్వాత దీన్ని కస్టమర్కి పేరు చేస్తాం, కస్టమర్ నెంబర్కి. కస్టమర్ కాల్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది. వేరే ఎవరు కాల్ చేసినా ఆ సిమ్కి కనెక్ట్ అవ్వదు.
ఇన్స్టాలేషన్ మీరే చేస్తారా?
యాక్చువల్లీ మేము ఏం చేస్తామంటే ఇన్స్టాలేషన్ సపోర్ట్ అనేది through electrician, local electrician support తీసుకుంటాం సార్.
లోకల్ ఎలక్ట్రిషియన్
ఎందుకంటే నియర్ బై ఉండేది లోకల్ ఎలక్ట్రీషియన్ సార్. వాళ్ళకు కూడా కొంచెం దీని మీద అవగాహన తెప్పించాలని చెప్పేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
సపోర్ట్ చేస్తారు,
ఎందుకంటే easy method of the supporting.
వాళ్ళకు ఉండాలి. ఇప్పుడు మీరు నేను ఇక్కడ ఉండి ఆన్ చేస్తే నాకు సిగ్నల్స్ అన్నీ కావాలి, అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, వాటర్ పోతుందా పోవట్లేదు, ఇప్పుడు అది చూపిస్తున్నారు.
Yes,
ఆ టెక్నాలజీ ఉంచండి ఒకటి.
అంటే వాటర్ పోస్తుందా లేదో చెప్పలేము సార్. అంటే మోటార్ రన్ అయిందా లేదో చెప్పచ్చు.
మనకు ఆ మోటార్ అదే
మీకు ఏం చేస్తుంది అంటే దీంట్లో ఏం చేస్తుంది అంటే వోల్టేజ్ ఎంత ఉంది, బేసిక్ యాప్ సార్ మాది. ఆ విధంగా యాప్ డిజైన్ అయి ఉంటుంది. దాంట్లో చూపిస్తుంది ఆర్ నుంచి why, are face ఎంత ఉంది, why face ఎంత ఉంది, బీ ఫేస్ ఎంత కరెంట్ ఉంది.
ఇంత
Current okay sir, water పోస్తుందా లేదా అది తెలియాలి.
అదే తెలుస్తుంది. అంటే నేను డిపెండింగ్ కరెంట్ మీద వాటర్ డిపెండ్ అవుతుంది సార్.
అయితే ఒకటండి, మీరు అప్పుడు ఏం చేయాలంటే పోతుందా లేదా అని చూసినప్పుడు కరెంట్ రేటింగ్ ఇచ్చాడు కదా, కరెంట్ రేటింగ్ చూసుకోవడమే.
ఎందుకంటే మోటరు అది సార్, అది
ఇప్పుడు మామూలుగా రన్నింగ్లో ఉందనుకోండి, లోడ్తో ఉందనుకోండి, 6 amps ఉందనుకోండి, ఎంటీలో వచ్చేప్పటికి 3 amps
దీనిలో డ్రై రన్ ఉందా? డ్రై రన్ ఉంటే
అవును సార్.
ఇప్పుడు కాదు సార్ నేను అనేది, మనకు ఒక్కోసారి
వాటర్ లేకపోతే ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది కదా.
అదే సార్ నేను చెప్తున్నా, అదే సార్ నేను చెప్పేది అదే సార్.
మోటార్ పోస్తుంటాడు, మోటార్ ఆన్లో ఉంటుంది.
ఉంటుంది.
సార్
పంపున్న
లేదు, డ్రై రన్ లో ఆఫ్ అయిపోతుంది మోటార్.
మీకు ఏమవుతుందంటే sir, for suppose
water లేకపోతే ఆఫ్ అయిపోతుంది.
sir cost ఎంత పడుతుందండి అది?
5 HP motor ఉంది సార్.
అవునవును,
5 HP motor 10 amps తీసుకుంటుంది లోడ్, ఫుల్ లోడ్ కరెంట్లో. అదే హాఫ్ లోడ్ కరెంట్లో అనుకో సార్, అది 7 amps 6 amps తీసుకుంటుంది. ఎప్పుడైతే వాటర్ లెవెల్ తగ్గిందో, వాటర్ రావట్లేదు అనుకోండి, ఆటోమేటిక్గా కరెంట్ తగ్గుతుంది.
3 amps వచ్చేస్తుంది.
కరెంట్ తగ్గగానే దీంట్లో ఆల్రెడీ సెట్టింగ్ చేసుకుంటారు కాబట్టి అది ట్రిప్ చేసేస్తుంది. ట్రిప్ చేసి అట్ ఏ టైం మీకు మెసేజ్ పంపిస్తుంది, డ్రైన్ రన్ వల్ల ట్రిప్ అయిందని.
ఆటోమేటిక్గా మనం సెల్ మొబైల్ ద్వారా ఆఫ్ చేయొచ్చు.
మీరు చూసుకోవచ్చు.
ఆటోమేటిక్గా అయిపోతుంది.
ఆగిపోద్ది, మేము మెసేజ్ వస్తుంది, మెసేజ్ చూసుకోవాలి.
మెసేజ్ వస్తుందా, ఫోన్ వస్తుందా?
ఫోన్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. అంటే మీరు ఆప్షన్ ఎంచుకోవచ్చు, నా మెసేజే కావాలనుకుంటే మెసేజ్, ఫోన్ కావాలనుకుంటే ఫోను, ఏది కావాలనుకుంటే అది. తెలుగు, హిందీ, తమిళ్ అన్ని లాంగ్వేజెస్ ఉంది.
ఇప్పుడు కామన్ రైతులు వాడుతున్నారు, వాడుతున్నారు.
వాడుతున్నారు సార్.
ఎక్కడెక్కడ రైతులు వాడుతున్నారు?
ఆల్రెడీ హైదరాబాద్ బాగా ఎక్కువ వాడుతున్నారు సార్.
ఎందుకంటే హైదరాబాద్ నుండి ఊర్లో వ్యవసాయం చేస్తున్నారు ఆ రైతులు వాడుతున్నారు.
ఈ మధ్య బాగా కరోనా వచ్చిన తర్వాత బాగా ఇన్ఫ్లుయెన్స్ బాగా ఎక్కువైంది సార్ అవగాహన.
అవగాహన.
ఎందుకంటే అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళందరూ కరోనా టైంలో ఇంటికాడ ఉన్న టైంలో బాగా చూశారు.
అవునవును.
చూసి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు బెంగళూరు నుంచి ఆన్ చేయడం, కొంతమంది కెనడా నుంచి ఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నారు, అదర్ కంట్రీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ నుంచి ఆపరేట్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఓహో, 6500, 4500.
ఇది 4500 Sir.
Okay, thank you.
మీకు అక్కడ యాప్ అని చెప్పాను కదా సార్, ఈ యాప్ అనేది ఇలా ఉంటుంది.
అవునవునవును.
ఇది మా అగ్రి యాప్, మా దానికి సంబంధించిన యాప్. మీకు ప్రతిదీ తెలుసుకోవచ్చు యాప్లో. మెనూ మెట్లకి వెళ్తే ఏ రకం ఏటి, మోటార్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా, సిగ్నల్ ఎంత ఉంది, పవర్ ఎంత ఉంది, మీకు చూడండి ఇక్కడ అది ఎల్డీ కండిషన్లో ఉందా, వోల్టేజ్ ఎంత వస్తుంది, R2B A2B. అదేవిధంగా ఇక్కడ కరెంట్ కూడా వస్తుంది కింద. ఆ ఏదైనా మాన్యువల్ ఉందా, ఆటోలో ఉందా,
మ్యాన్.
ఎంత టైం రన్ అయింది మోటరు.
ఈ టెక్నాలజీ మంచిగానే ఉంటుంది అంటారు ఇది.
Yes sir, yes sir.
ఈ టెక్నాలజీ వాడితే రైతులకు ఎక్కడ ఉన్న హైదరాబాద్ నుండి కూడా.
మీరు ఒక దాంట్లో సెట్ చేసుకోవచ్చు. ఒకవేళ డైలీ టైమర్ కావాలా, ఏ ప్రొడక్షన్ ఉంచాలి, ఏ ప్రొడక్షన్ తీయాలి, ప్రతిదీ కూడా. యూజర్స్ ఎంతమంది ఉన్నారు అంటే 4 మంది ఉన్నారా మన దాంట్లో, అంటే మన కాకుండా ఒక నలుగురిని యాడ్ చేసుకోవచ్చు. ఒక రైతు కాకుండా ఇంకో నలుగురిని అంత.
ఫోన్కి ఇంకా నలుగురిని,
అదే సార్, అంటే ఒకే దానికి ఒక యూనిట్కి ఇంకో నలుగురిని యాడ్ చేసి నలుగురు యాడ్
నలుగురు ఆపరేట్ చేయొచ్చు అది.
చేయొచ్చు.
అంటే అక్కడ ఉన్న చేయొచ్చు.
కానీ నలుగురికి మెసేజ్ అవుతుంది, నలుగురికి ఫోన్స్ వస్తుంటాయి.
ఓ, నలుగురికి వస్తుంది.
ఎస్,
ఇంకా బాగుంది. అంటే ఈ ఫోను మన మొబైల్లో సిమ్ వేసుకున్నది మన సిమ్కే కదా, మన సిమ్కి ఇంకా ఆ సిమ్కి ఇంటర్ కనెక్షన్ ఉంటుంది.
మన సిమ్మే సార్, నార్మల్గా మనం వాడే మొబైల్కి కానీ ఇంటర్ కనెక్ట్ చేస్తాం. ఇంటర్ కనెక్షన్ చేసి దాన్ని కూడా రీఛార్జ్ చేయించుకోవాలి.
అది ఎప్పుడు ఛార్జింగ్ పెట్టాలి, అది కూడా
Message normal basic recharge చేయించాలి,
message SIM recharge చేయించాలి. అంటే ఇప్పుడున్న మామూలు బిఎస్ఎన్ఎల్ అవేనా?
నార్మల్ రీఛార్జ్ అయ్యే సార్.
అయ్యే కదా, దానికి నెట్ అవసరం లేదు, నెట్ ఏం అవసరం లేదంటారా?
నెట్ కూడా అవసరం లేదు. ఎందుకంటే దాని ఏంటంటే దానివల్ల ఎంత దూరం ఉన్నా మీ నెట్వర్క్ ఎంత దూరం పనిచేస్తే అంత దూరం పనిచేస్తుంది.
అంత దూరం పనిచేస్తుంది. ఓకే.
ఇది వెర్షన్స్ మీకు ఏది కావాలి, ఒకవేళ నా కాల్ ఫాల్ట్ తర్వాత కాల్ రావాలా లేకపోతే ఎస్ఎంఎస్ రావాలా, బ్యాలెన్స్ ఎంత ఉంది.
ఓహో, వాటర్ అంటే కాల్ అంటే కాల్ కూడా వచ్చేస్తుంది డైరెక్ట్, మెసేజ్ ద్వారా కూడా వచ్చేస్తుంది.
ఎస్ సార్. ఒకవేళ ఇప్పుడు చాలా తెలియని రైతులు ఉంటారు కదా సార్, వాళ్ళకు కూడా ఏంటంటే మన వాయిస్ మెసేజ్ కదా సార్, అంటే మన కస్టమర్ కేర్ కాల్ చేస్తే ఆన్ కోసం ఒకటి నొక్కండి, ఆఫ్ కోసం రెండు నొక్కండి అని చెప్తుందో, అలాగా మీ పంపు ఆన్లో ఉంది, ఆఫ్ కోసం అయితే రెండు నొక్కండి, ఆన్ కోసం అయితే ఒకటి నొక్కండి, ఇదే విధంగా చెప్తుంది సార్.
వాయిస్ మెసేజ్ వస్తుందా? అవునవునవును. ఓహో, వాయిస్ కూడా మంచిగానే ఉంది.
మొత్తం ఇది మొత్తం అన్నట్లుగా యాప్ సార్. ఇది మా బేసిక్ వెర్షన్స్
మొత్తం లోయెస్ట్ 4,500, హైయెస్ట్ 6,500, 6,500, 4,500.
ఇప్పుడు ప్రజెంట్.
Thank you sir.